చూడండి సార్, ఒక నైన్త్ క్లాస్ కుర్రాడు he so happy అని చెప్తున్నాడు. But at the same time ఇదే డిజిటల్ క్లాస్ రూమ్స్ మీద, ఇదే ట్యాబ్ల మీద బైజూస్ కంటెంట్ అనుకోకుండా బైజూస్ నుంచి మీరు ట్యాబ్స్ తీసుకున్నారు అండ్ దాని పెద్ద స్కామ్ అయింది అని ఆరోపణలు వచ్చాయి సార్. ఏంటి సార్ ఇది? అంటే ఇది రిపీటెడ్గా కంటిన్యూస్గా నేను వింటూ ఉన్నాను.
అంటే
I have been listening to this that a major scam happened. మీరు ఏమంటారు దీని గురించి?
మన ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లోనే ఇలా ఇటు ఇటువంటి రకమైన పరిణామాలు చూసి ఒకసారి బాధ అనిపిస్తుంది. సరే అని రిపీటెడ్గా చెప్తున్నా సరే, బైజూస్ కంటెంట్కిను ట్యాబ్స్కి ఏం సంబంధమ్మా? బైజూస్ కంపెనీ ఏదైనా ట్యాబ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉందా? లేదు వాళ్ళకి ఏమైనా బైజూస్తో వచ్చి వాళ్ళకి ఏమైనా టైడప్ ఉందా? బైజూస్ అనేది వాళ్ళు వచ్చి ట్యూషన్ చెప్తూ ఇంగ్లీష్ మీడియం ట్యూషన్ ఆ లెసన్స్ ఏమున్నాయో వాళ్ళకి బాగా పిల్లలకి అతుకునేట్లు అర్థమయ్యేటట్లు వాళ్ళు ఒక కంపెనీని పెట్టుకొని చేశారు. ఇది ఇది ఎక్కువగా ప్రాచుర్యం బాగా వచ్చింది మన కోవిడ్ టైంలో బాగా ఇది పాపులర్ అయింది.
Yeah
ఆ తర్వాత ఒక టైంలో మా మా ఆనరబుల్ సీఎం గారు వచ్చి దావోస్ వెళ్ళినప్పుడు ఆ బై బైజూస్ ఎండి గారు ఆయనతో ఇంటరాక్ట్ అయినప్పుడు, నువ్వేదో చే చేస్తున్నారు బాగానే ఉందండి, సోషల్ రెస్పాన్సిబిలిటీ మహారాష్ట్ర కూడా చేయండి అంటే, అప్పుడు ఆయన ఎస్ మేము చేస్తామని ఆయన ఫ్రీగా మా స్టూడెంట్స్ అందరికీ ఫ్రీగా సిక్స్త్ టు టెన్త్ ఏ ఏ పిల్లవాడికి కూడా, అది బయట అయితే minimum eighteen thousand twenty thousand ఉంటున్న కంటెంట్ ఫ్రీగా ఈ పిల్లలకు వచ్చి ఇస్తారని చెప్పి ఒక అగ్రిమెంట్ సైన్ చేస్తాం.
ఓకే. Okay okay
There is no charge. ప్రభుత్వం కూడా ఒక రూపాయి చెల్లించట్లేదు, అలాగే పిల్లలు కూడా ఒక రూపాయి చెల్లించట్లేదు, దానికి పే చేయట్లేదు, ఫ్రీగా ఇస్తున్న నేపథ్యం.
okay
ఆ ఇచ్చిన తర్వాత వాటిని ట్యాబ్స్ని వచ్చి మా మా సీఎం గారు వచ్చి ఎయిత్ క్లాస్ పిల్లలకు వచ్చి డిజిటల్ ఎడ్యుకేషన్ వచ్చిన తర్వాత వీళ్ళకి కూడా ఉన్నారు కదా, పాపం మీరు ఆ ట్యాబ్ను కొనుక్కోలేరు కదా, అది ఇద్దామని ఆలోచన చేస్తూ లాస్ట్ ఇయర్ నుంచి ప్రోగ్రామ్ తీసుకున్నాం. ప్రతి సంవత్సరం ఎయిత్ క్లాస్ స్టూడెంట్ ఎవరున్నారు న్యూ ఎయిట్ అంటే వచ్చేవాళ్ళు సెవెంత్ నుంచి పాస్ అయి pass అయ్యి ఎయిత్ క్లాస్కి వచ్చిన పిల్లలకి ఓ ట్యాబ్ ఇవ్వాలి.
okay okay
ఆ ట్యాబ్ వచ్చి ఎయిత్ నైన్త్ టెన్త్ వరకు ఉంచుకున్న తర్వాత ఆ ట్యాబ్ని వాళ్ళు అయిపోయిన తర్వాత అయినా ఇంకా పట్టుకుపోవచ్చు.
ఓకే
ఈ త్రీ ఇయర్స్ మాత్రం మన స్కూల్లో వస్తున్న ఇక బైజూస్తో పాటు స్కూల్లో టీచర్స్ ఇస్తున్న కంటెంట్ అంతటినీ కూడా ట్రాన్స్ఫర్ చేసుకుని అది యూజ్ చేయాలని దానికి ఒక సెంట్రలైజ్ సిస్టమ్ పెట్టాం.
అంటే మీరు ట్యాబ్ పర్చేస్ చేసిన విధానంలో కూడా లాట్ ఆఫ్ క్రిటిసిజం వచ్చింది. ఆ తొమ్మిది వేలు ఉండాల్సింది పదకొండు వేలకి పద్నాలుగు వేలకు కొన్నారు. So what you have to say about all this sir?
నాకు అందుకే అనిపిస్తుంది, నేను నా I'm not a new in politics, last thirty years పెట్టున్నాను.
Right రైట్
ఏదైనా మేము ఏదైనా ఎవరైనా క్రిటిసిజం చేసినప్పుడు వచ్చాం సమ్ ఒక అథారిటికేటెడ్గా ఒక దాని రెస్పాన్స్తో మాట్లాడే అలవాటు మాకు. ఈ మధ్యకాలంలో చూస్తున్నాను, ఏదో పాసింగ్ మసాజ్ చేసేస్తే ఆ బురద జల్లేస్తే ఆ బురదను వచ్చి అలా తుడుచుకుంటారనే కాన్సెప్ట్ వచ్చింది. అది చాలా తప్పది.
కరెక్ట్. కానీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి సార్.
సరే చెప్తాను, ఇస్తాను.
Yeah!
Next విషయం, ఇప్పుడు ట్యాబ్ అనేది మీకు ఏదైతే అమెజాన్ అలాంటివి ఉన్నాయో చూసుకుంటే, ఆన్లైన్ చూసుకుంటే ఏదైతే కాస్ట్ ఉందో మేము కొన్న కాస్ట్ కంటే ఏంటి దానికంటే మా మేము కొన్న కాస్ట్ తక్కువ.
అవును. హ్మ్.
ఇది గ్లోబల్ టెండర్ పిలిచాము, జ్యుడిషియల్ ప్రివ్యూ జరిగింది. ఆ జ్యుడిషియల్ ప్రివ్యూలో వాళ్ళే వెట్టింగ్ చేశారు, వాళ్ళే పేపర్ నోటిఫికేషన్ ఇచ్చారు, మా పబ్లిక్ డొమైన్లో పెట్టారు. ఆ తర్వాత టెండర్ చేసుకున్నారు. ఆ టెండర్ కొన్ని రేటు కూడా కొన్ని రేటు కూడా అక్కడికంటే, ఎందుకంటే హోల్సేల్ మనం ఫోర్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ కొన్నప్పుడు అంతకంటే తక్కువ రావాలి కదా న్యాయంగా.
హ్మ్.
అక్కడికంటే minimum twenty twenty five percent తక్కువకు మేము కొన్నాం.
హ్మ్.
అది అది అన్ఆథెంటికేటెడ్గా సాక్ష్యాలతో కూడా చూపెట్టారు. చూపెట్టే రిపీటెడ్గా మాటలు లేదు లేదు బైజూస్ ట్యాబ్ కొన్నారు, ఇరవై వేలు కొనేసారు, పద్దెనిమిది వేలు కొనేసారు. మేము వాళ్ళు కొనే ట్యాబ్ లాస్ట్ ఇయర్ అయితే పదమూడు వేలు, అంటే పన్నెండు వేల ఏడు వందల యాభై, పన్నెండు వేల ఏడు వందల యాభై అంత సంథింగ్ కొన్నాము.
ఓకే.
ఈ బైజూస్ కంటెంట్ నుంచి దానికి ఇంట ఇన్సర్ట్ చేయడానికి ఆ ఆ చిప్పు ఆ కాస్ట్ అంతా కలిపి అదొక Memory card అంతా కలిపి ఒక టూ ఫిఫ్టీ అంత అయింది.
చి yeah! Memory card.
మొత్తం అంతా కలిపితే థర్టీన్ థౌజండ్. ఈ సంవత్సరం వచ్చి ఫోర్టీన్ థౌజండ్ టూ ఫిఫ్టీ కొన్నాం.
ఓకే.
ఎందుకు కొన్నాం ఫోర్టీన్ థౌజండ్? దాని లాస్ట్ ఇయర్ కంటే ఓ మూడు స్పెసిఫికేషన్స్ మార్చాము.
హ్మ్.
దాంట్లో జీబీ మార్చాము, దాంట్లో లోడ్ చేసే కంటెంట్ మార్చాము. ఎందుకంటే వీళ్ళను ఫైవ్ ఇయర్స్ వరకు టెన్ ప్లస్ పెట్టాం, లెవెన్త్ క్లాస్ ట్వెల్త్ క్లాస్ పెట్టాం. ఆ కంటెంట్ కూడా దీంట్లో అప్లోడ్ చేయవలసి వస్తుంది, అందుకని అవన్నీ పెట్టాలి. దాంతోపాటు లాస్ట్ టైం చూసాం, సుమారు ఏడు వేలు ఎనిమిది వేల ఎనిమిది వేల ట్యాబ్స్ కింద పడేశారు పిల్లలు. పడేస్తే అవి అవి విరిగిపోయేవి.
Yeah! Yeah!
మనకు వారంటీలు ఏంటంటే కింద పడే డిస్ట్రాయ్ అయితే వాళ్ళు చేంజ్ చేయడానికి లేదు, వాళ్ళకి మళ్ళీ కొత్త ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
దానికోసం అని చెప్పి దానికి గా గార్డు పెట్టాము, స్క్రీన్ గార్డు పెట్టాము.
హ్మ్.
పైన కింద పడినప్పుడు అది ఏమి ఇరిగిపోయే పరిస్థితి లేదు.
హ్మ్.
ఇలాంటి ఫీచర్స్ పెట్టిన తర్వాత వన్ థౌజండ్ పెరిగింది వాటికి.
ఓకే.
అదే బయట ఓపెన్ మార్కెట్లో అయితే మినిమం రెండు ఐదు వేలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేల రూపాయలు ఉంటుంది.
కానీ ఇంత మైక్రో కేర్ అన్నది ఎట్లా పాసిబుల్ అయింది సార్?
మరి ఏం చేస్తుంది
అంటే ఎవరు? అంటే who who is who is doing all this?
All this అంటే ముఖ్యమంత్రి గారు ఉన్న అలవాటు ఏంటంటే ఏదైనా మాకు చెప్తారమ్మా, చెప్పిన వెంటనే ఆయన దాన్ని మర్చిపోరు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చేస్తారు, మేము చేస్తారని మా మీద ఎంత నమ్మకం ఉన్నప్పటికీ కూడా మళ్ళీ టైం టు టైం దాన్ని పర్సూ చేస్తూ ఎవ్రీ పాజిటివ్ పదిహేను రోజులు పదిహేను రోజులు మనం రివ్యూ చేస్తూ మళ్ళీ మధ్య మధ్యలో వచ్చి ఆయన సీఎంఓ మీటింగ్లో వచ్చి ఏం జరిగిందో కనుక్కుంటూ వాళ్ళ వెంటనే మా ప్రిన్సిపల్ సెక్రటరీకో లేకపోతే మా కమిషనర్కో లేకపోతే మా మా ఇన్ఫ్రా కమిషనర్కో లేకపోతే నాకు ఫోన్ చేసి ఇది ఏమైంది సీఎం గారు మాట్లాడి అది అలర్ట్ అవుతాం అందరూ.
ఓకే. హ్మ్. Regular follow up.
Follow up.
అబ్బా!
ఆయన ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, education first, health, agriculture, welfare, ఈ నాలుగిటిని ఆయన ఎక్కడ రాజీ పడ్డాడు,
హ్మ్. ఓకే. ఓకే.
ఈవెన్ సింగిల్ మినిట్ కూడా రాజీ పడ్డారు.
హ్మ్.
నాకనిపిస్తుంటది ఏమైనా ఆ ఫోన్ కాల్ వస్తే మేము అలా వదులుతుంది ఏంట్రా బాబు ఇది.
<laughs> Okay.
అని చెప్పి.
Okay.
ఆ, ఇవన్నీ ఎందుకు?
Okay.
గోరుముద్ద ఉందా?
Yeah! Yeah!
గోరుముద్ద గోరుముద్దలో పూర్వం ఎలా ఉండేదో మనకు నాకు తెలియదు కానీ ప్రతి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒక బిజినెస్ కమిటీ ఉంటుంది మా దగ్గర.
హ్మ్. హ్మ్.
అంటే మా మా డిపార్ట్మెంట్ సంబంధం ఉండదు, సేమ్ లెవెల్లో సేమ్ మానిటరింగ్ చేస్తారు ఆ డిపార్ట్మెంట్ని.
హ్మ్.
వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళకు జాబ్ చార్ట్ ఇస్తారు.
హ్మ్.
ఎవ్రీ వన్ మంత్ టూ మంత్స్కి ఒకసారి ఇచ్చి వాళ్ళు వెరిఫై చేసుకుని వాళ్ళు డైరెక్ట్గా సీఎం గారికి సీఎం గారికి రిపోర్ట్ చేస్తారు.
అబ్బా!
ఆ కాగితం మాకు వస్తుంది. ఒక్కసారి తల తీసుకుంటుంది, ఏంట్రా బాబు ఇది? వెంటనే మేము వచ్చి మా ఆఫీసర్స్ పంపిస్తాం. మా ఆఫీసర్స్ కిందకి వెంటనే దాన్ని చూసుకొని దాన్ని మళ్ళీ how to rectify, how to address చేసామంటే మళ్ళీ ఆ రిపోర్ట్ మళ్ళీ పంపించాలి.
ఓకే.
అంటే ఎంత కీన్గా ఆ మధ్యాహ్నం భోజనాన్ని చూస్తున్నాం చెప్పండి.
Yeah! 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 Yeah!